రెండవ థెస్సలొనీక పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనంలో వ్రాయబడింది, దేని కొరకు మీరు శ్రమ పడుచున్నారో ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడు నిమిత్తము మీరిట్లు ఓర్చుకునుట దేవుని న్యాయమైన తీర్పునకు స్పష్టమైన సూచన అయి ఉన్నది. మనమందరము కూడా ఎందరైతే దేవుని యొక్క పిలుపుకు లోబడి దేవుని కొరకు శ్రమ అనుభవిస్తున్నారో దేవుని రాజ్యము వారిదే, దేవుని రాజ్యానికి వారే యోగ్యులని దేవుని వాక్యము స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నది. అంతేగాని యాజకుడు ఇంకా రావట్లేదని ఆ ప్రధాన యాజకుడైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రాకడ ఇంకా ఆలస్యం అవుతుందని చెప్పి మంచి గృహ నిర్వాహకుడుగా, మంచి యాజకుడుగా ఉండవలసిన వారు అనేకులు అలనాటి పరిసయ్యులు సద్దూకయ్యుల పుదీనాలోను సోంపులోను జీలకర్రలోను 10వ భాగం దశమ భాగంలో అంటూ ప్రజలను మోసపుచ్చుచు ఉన్న వాటిని లేని వాటిని కలిపి చెరిపి కల్పనా బోధనలు చేస్తూ ప్రజలను తప్పుత్రోవలో నడిపిస్తూ ఉన్నారు. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు క్రీస్తు కొరకు, క్రీస్తు రాజ్యం కొరకు శ్రమ పడితే దేవుని రాజ్యానికి వారు యోగ్యులని సెలవిస్తుంది. నీ దుర్లాభం కొరకు దురాశ చొప్పున ధనాపేక్ష చేత ధనమును కూడగట్టుకుంటూ కార్లు, బంగ్లాలు, మేడలు, మిద్దెలు, వజ్రవైడూర్యాలను సంపాదించుకుంటూ బ్యాంక్ బ్యాలెన్స్ను పెంచుకుంటూ నీవు కనుక నన్ను దేవుడి రీతిగా ఆశీర్వదించాడని, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడని తప్పు త్రోవను నడిపిస్తే కనుక దేవుని ఉగ్రతలకు ముందుగా పాత్రులయ్యేవారు వారే అని దేవుని వాక్యము ఖచ్చితంగా సెలవిస్తూ ఉన్నది. దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, పరలోకమందు దేవుడు మహా ఆనందాన్ని, సంతోషాన్ని అక్కడున్న దూతలతో పంచుకునేది ఎప్పుడంటే ఒక పాపి నిజమైన మారు మనసు పొందినప్పుడు అని చెప్పాడే కానీ నువ్వు నగలు సంపాదిస్తా లేదా నీ వలన ఒకరు స్వస్థపరచబడినా లేకపోతే ఒకరికి దెయ్యాలు వదలగొట్టినా అప్పుడు నేను సంతోషిస్తానని దేవుడు సెలవు ఇవ్వలేదు. ఎప్పుడు సంతోషిస్తాడంట? పాపిని నీవు మార్చినప్పుడు, ఒక పాపికి నిజమైన మారు మనసు కలగజేసినప్పుడు, నీ దగ్గరున్న సంఘములో ఎంతమంది నిజమైన మారు మనసును కలిగి ఉన్నారు? ఎంతమంది పాపం తట్టు చూడకుండా తన కన్నులు మూసుకుంటున్నారు? ఎంతమంది పాపమును వినకుండా తమ చెవులను మూసుకుంటున్నారు? ఎంతమంది ఆత్మీయ నిగ్రహం కలిగినటువంటి ఇంద్రియాలను కలిగి ఉన్నారు? ఎంతమంది దేవుని యొక్క శక్తిని, పరిశుద్ధాత్మ శక్తిని కలిగి ఉన్నారు? దేవుడు ప్రతి ఒక్కటి కూడా లెక్కడిగే సమయము ఆసన్నమవుతున్నది. ఆ గొర్రెపిల్ల మహావిందులో ప్రతి ఒక్కరిని లెక్క అడగక మానడు. అందుకే మత్తయి సువార్త 7వ అధ్యాయము 22వ వచనం మనం చూస్తే కనుక, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దెయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతాలు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడూను ఎరుగను, అక్రమం చేయువారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఎందరే అయితే స్వలాభాన్ని ఆశిస్తారో, ఇంకా దేవుడు రావట్లేదని నిర్లక్ష్యంగా మంచి గృహ నిర్వాహకుడిగా ఉండకుండా దేవుని వాక్యాన్ని కలిపి చెరిపేవారిగా ఉంటున్నారో వాళ్ళు అందరినీ దేవుడు ఏమంటున్నారు? నేను మిమ్మల్ని ఎన్నడూను ఎరగను అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అందుకే రానున్న దినాల్లో దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, పెండ్లు కుమారుని యొక్క స్వరము కానీ పెండ్లు కుమార్తె యొక్క స్వరము కానీ వినబడనే వినబడదని ప్రకటన గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. అంటే దేవుని యొక్క స్వరము కానీ అనగా దేవుని యొక్క వాక్యము కానీ దేవుని వాక్యమును బోధించేటువంటి యాజకుల యొక్క స్వరములు కానీ వినబడవని దేవుని వాక్యము సెలవిస్తుంది. అందుకనే రానున్న దినాల్లో సువార్త కనుమరుగైపోతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. కావున ప్రియమైన వారులారా, దేవుని స్వరము మనకు వినబడే సమయమనే, దేవుని వాక్యము మన చెవులను చేరు సమయమునే మనము సిద్ధపాటును కలిగి ప్రభు యొక్క పరలోకపు పెండ్లు విందుకి మనము సిద్ధము కావాలి. అందుకని మత్తయి సువార్తలో 22వ అధ్యాయము 2వ వచనంలో ఉంది కదా, పరలోక రాజ్యము పెండ్లి విందు చేయబడుతున్నటువంటి పెండ్లి కుమారుని పెండ్లి విందు చేసిన యొక్క రాజును పోలి ఉన్నదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. పెండ్లి విందుకి ఆ పెండ్లి విందును సిద్ధం చేసినటువంటి రాజు అందరినీ పిలిచాడు, కానీ ఎవరు కూడా పాత్రులు కాకపోయిరి. అందుకని మంచివారిని చెడ్డవారిని దేవుడు పిలుచుకొని వచ్చాడు. అంటే ఏర్పరచబడినటువంటి ఇజ్రాయేల్ వంశస్థులే కాదు, కానీ అన్యులకు కూడా సువార్తను ప్రకటించడానికి దేవుడు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. అందరినీ కూడా వధువు సంఘముగా సిద్ధపాటు చేయాలనే ఆశతో ప్రతి ఒక్కరికి కూడా తన యొక్క రక్తముతో ఆహ్వాన పత్రికను ప్రతి ఒక్కరికి పుట్టిన ప్రతి ఒక్క నరునికి కూడా ఆ సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు వ్రాసి ఉన్నారు. పెండ్లిశాలంతా కూడా నిండబడిన తర్వాత ఆ రాజుగారు ఆ కుమారునికి వివాహం విందు జరిగిస్తున్న రాజుగారు వచ్చి చూసినప్పుడు పెండ్లి వస్త్రం ధరించుకొని ఒకని చూచి, స్నేహితుడా, పెండ్లి వస్త్రం లేక ఇక్కడికి ఎలాగూ వచ్చితివి అని అడుగగా వాడు మౌని అయి ఉండెను. అంతటా రాజు వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటియు ఉండునని పరిచారకులతో చెప్పెను. కాబట్టి పిలువబడిన ప్రతి ఒక్కరము కూడా ఆ గొర్రె పిల్ల యొక్క ప్రశస్తమైన వస్త్రాన్ని మనము ధరించుకోవాలి. వివాహాలకి వెళ్ళడానికి మంచి వస్త్రాలను వేసుకుంటారు, కానీ మురికి గుడ్డలను మాసిపోయిన బట్టలను ఎవరు వేసుకోరు. అయితే మన పాప క్రియల చేత దేవుడిచ్చినటువంటి ప్రశస్తమైన వస్త్రము మురికిగా మాసిపోయిన వస్త్రంగా మారిపోయింది. కాబట్టి ఆ ప్రశస్తమైన వస్త్రం లేని వారందరినీ కూడా ఆ గొర్రెపిల్ల యొక్క రక్తములో కడగబడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ గొర్రెపిల్ల ప్రశస్తమైన వస్త్రాన్ని ధరింపచేస్తుంది. అంటే ప్రభువైన రక్షకుడు నీకు పరిశుద్ధాత్మ అనేటువంటి పరిశుద్ధత అనే అలంకరణతో ప్రశస్తమైన వస్త్రాన్ని నీకు ధరింపచేస్తారు. ఆ వస్త్రము కనుక నీ పైన లేకపోతే, అనగా పెండ్లు కుమారుని యొక్క క్రీస్తు యొక్క ముద్ర నీ పైన లేకపోతే, నీవు దేవుని యొక్క దాసునివని దేవుని యొక్క ముద్ర కనుక నీ పైన లేకపోతే నిన్ను ఎక్కడికి పడవేయబడతారంటే చీకటిలోనికి, ఆ నరకంలోనికి ఈడ్చబడినప్పుడు అక్కడ పండ్లు కొరుకుట, ఏడుపు తప్ప అక్కడ ఏమీ ఉండదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కావున దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, పిలువబడిన వారు అనేకులు, కానీ ఏర్పరచబడిన వారు కొందరే అని. ఆ ఏర్పరచబడిన వారిని మత్తయి సువార్త 24:31 ఉంది కదా, మరియు ఆయన గొప్ప బూరతో తన దూతలను పంపును, వారు ఆకాశం యొక్క ఈ చివరి నుండి ఆ చివరి వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకుని వారిని పోగు చేతురు. దేవుని చేత ఎందరైతే ఏర్పరచబడ్డారో, అంటే దేవుని యొక్క సార్వత్రిక సంఘంగా ఎంతమంది అయితే ఉన్నారో, ఎంతమంది అయితే దేవుని రాజ్యం కొరకు యోగ్యత కలిగి ఉన్నారో వారందరినీ ఆ దూత సమూహాలు ఆ దేవుని యొక్క గొర్రెపిల్ల విందుకు ప్రతి ఒక్కరిని కూడా పోగు చేసుకుని దేవుని కొరకు దేవుని రాకడ సమయంలో ఎత్తబడే వధువు సంఘముగా ప్రతి ఒక్కరూ ఉంటారని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. గొర్రెపిల్ల యొక్క మహావిందుకు సమయం ఆసన్నమైంది. కాబట్టి సంఘమంతా కూడా ఎట్లా సిద్ధమవ్వాలంటే భార్యగా సిద్ధమై ఉండాలి. ఎవరి పేరైతే దేవుని యొక్క ఆ గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు వ్రాయబడలేదో, వారందరూ కూడా ఎక్కడ పడవేయబడతారంటే నరకమనే రెండవ మరణానికి అప్పగింపబడతారని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అయితే ఎవరు దేవుని యొక్క రాజ్యానికి అంటే పరలోక రాజ్యానికి ఆహ్వానించబడతారు? ఎందరైతే దేవుని రాజ్యము కొరకు యోగ్యమైన ప్రవర్తన కలిగి తమ శరీరంలో లోకంలో ఉన్న అపవాది తంత్రాలకు ఎదిరించి, అపవాది తంత్రములను ఎదిరిస్తూ తమ దేహంలో ఉన్నటువంటి యెజెబెలు అనే ప్రవక్త యొక్క మాటలను లక్ష్యపెట్టక తమ శరీరాలను లోబర్చుకుంటూ దేవుని రాజ్యం కొరకు యోగ్యులుగా ఉంటారో వారే ఏర్పరచబడిన వారుగా ఉంటారు. అయితే ఏర్పరచబడిన వారిని సహితము కూడా మోసపుస్తుంది అపవాది అని దేవుని వాక్యము సెలవిస్తుంది. అటువంటి అపవాది తంత్రాలకు లోనవ్వకుండా ఎంతమంది తమ యొక్క సాక్ష్యాన్ని కాపాడుకుంటూ దేవుని కొరకు జీవిస్తారో వారే దేవుని యొక్క ఆహ్వానానికి అర్హులు. అయితే దేవుని వాక్యము సెలవిస్తుంది, ఎవరు మరి ఆ ఆహ్వానానికి అర్హులు కారంటే గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశిస్తారు. కానీ నిషిద్ధమైనదైనను అసహ్యమైన దానిని అబద్ధమైన దానిని జరిగించువాడెవడైనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు. ఈ లోకం వైపు తిరుగుతూ, ఈ లోకాశల వైపు ఉంటూ మనం శరీరాన్ని జయించలేక, అపవాది తంత్రాలను జయించలేక, నేను చేసేది కరెక్టు, దేవుని సేవ చేస్తూ అది సరైన సేవ కాదని వారికి తెలిసిన పాపములో ఉంటూ పాపములో జీవిస్తూ నేను యథార్థవంతుడిని చెప్పుకునేవారు వారు సహితము కూడా, అంటే అబద్ధాన్ని జరిగించేవారు కూడా దేనికి అర్హులు కారంటే దేవుని యొక్క రాజ్యానికి అర్హులు కారు. ఆ దేవుడు ఇచ్చేటువంటి మహావిందుకు యోగ్యులు కానే కారు. క్రీస్తు రెండవ రాకడ సమయంలో 1000 ఏండ్ల పరిపాలన కాలంలో కూడా ఆ పరిశుద్ధ పట్టణంలో మనం అందరము ఉండాలని దేవుడు ఆ యెరూషలేము అనే పరిశుద్ధ పట్టణాన్ని పెండ్లి కుమార్తెను అలంకరించిన రీతిగా నీ కొరకు నా కొరకు అలంకరించారు. పాతవైనటువంటి భూమి కానీ ఆకాశం కానీ సమస్తము నశింపబడుతుంది. నూతనమైన పరిశుద్ధ పట్టణం, అందులో పరిశుద్ధులకే కాని స్థానము, నిషిద్ధమైన దానిని కానీ అబద్ధాన్ని జరిగించేవారు కానీ అసహ్యమైన దానిని చేసేవారు కానీ దేవునికి ఏమాత్రము ఆ పరలోక మహాపట్టణంలోనికి, ఆ పరిశుద్ధ పట్టణంలోనికి ప్రవేశింపలేరు.
ఎందరైతే జీవ గ్రంథములో గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు వారి పేర్లు వ్రాయబడి ఉంటాయో వారే ప్రవేశిస్తారని ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 27వ వచనంలో సెలవిస్తూ ఉంది.
రాజ్యానికి యోగ్యత కలవాడిగా నీవు ఉంటావు. అంతేగాని ఈ లోకంలో ఏదో సంపాదించాలని, ఈ లోకంలో పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని, ఈ లోకంలో ధనాన్ని ఆర్జించాలని, ఈ లోకంలో మేడలు మిద్దెలు కట్టుకొని సుఖంగా విలాసవంతమైన జీవితాన్ని జీవించాలి అని ఆశపడితే కనుక నీవు ధనవంతుని వలె నరకంలోనికే చేరతావు. ఎందరైతే లాజరు వలె తను ఏ స్థితిలో ఉన్నా, లేమి కలిగి ఉన్నా దేవుని కొరకు సత్యంగా నిలబడ్డాడు, దేవుని కొరకు సిద్ధపాటు కలిగి ఉన్నాడు, దేవుని కొరకు సత్యమనే దట్టిని నడుముకు కట్టుకుని నిలబడి ఉన్నాడు. ఆ పౌలు గారు వీళ్ళందరూ కూడా దేవుని సత్యం అనే దట్టిని కట్టుకొని ఆయన శిరస్త్రాణంగా ధరించుకొని సత్య సువార్తను అనేకులకు ప్రకటించి అనేక ఆత్మలను రక్షించారు. వాళ్ళు ఆ గొర్రె పిల్ల విందుకు యోగ్యులు. నీవు నేను కూడా అట్టివారిగా ఉండాలంటే దేవుడు చెప్పిన మార్గంలో నడుస్తూ అనేకులను ఆ పరలోక రాజ్యానికి వారసులుగా చేస్తూ బొగ్గులా మాడిపోకుండా వజ్రంలాగా ప్రకాశించాలని ఆ దేవుని యొక్క కోరిక ఉన్నది. అందుకే ఆ దేవుడు తన యొక్క అద్వితీయ కుమారుణ్ణి నీ కొరకు నా కొరకు బలియాగముగా అర్పించాడు. నీవు నేను వెళ్ళవలసినటువంటి ఆ నరకానికి అడ్డుగా వచ్చి మనల్ని పరలోక రాజ్యానికి ఎక్కుపోవడానికి ఆయన నిచ్చెనగా మారారు. ఆయన రక్తధారలే మనల్ని శుద్ధీకరించేది, మనల్ని వజ్రంలా మెరిపించి పరలోకపు పెండ్లి విందులో ఆ గొర్రెపిల్ల విందుకు మనల్ని అందరినీ అర్హులుగా చేసేది. మనకు ఆహ్వాన పత్రికను ఆయన యొక్క రక్తం చేత రాశారండి. ఆ ఆహ్వానాన్ని, ఆ పిలుపును
దేవుని మాటలను నిర్లక్ష్యపరచక ఈ కడవరి దినములలో దేవుని యొక్క పెండ్లి విందుకు అందరూ సిద్ధపాటును కలిగి ఉండాలి. పెండ్లి విందుకు పిలువబడిన వారందరూ ధన్యులని ప్రకటన గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. అట్టి ధన్యకరమైన జీవితాలు ప్రతి ఒక్కరూ పొందుకోవాలని ఆశిస్తూ ఇచ్చిన కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈ వాక్యం మీ ఆత్మీయ జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉంటే ఇతరులకు షేర్ చేయగలరు. Thank you. మీ సహోదరి రజని.